Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హాయిగా ఉండాలి. మీ జీవితంలో ఎటువంటి విఘ్నాలు రాకుండా, మీరు చేసే పనులకి ఎటువంటి విఘ్నాలు రాకుండా మంచిగా ఉండాలి. సేమ్ టైం నా లైఫ్లో కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా, నా మీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా ఉండాలని మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చాలా బాగుండాలి. ముందు ఆరోగ్యంగా ఉంటే ఐశ్వర్యం అదే వస్తుందండి, ఇబ్బంది ఏమీ లేదు. మనం అన్నీ బాగుండాలని మనం బుజ్జి గణపతిని మంచి మంచిగా పూజించుకుందాం. మార్నింగ్ వచ్చేసాను, అన్ని పనులు అయిపోయాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మన బుజ్జి గణపతికి సీల్ తీసి మంచిగా పత్రి పెట్టి పూజ చేయాలన్నమాట. అన్నీ తీసుకొని వెళ్తున్నాను ఇప్పుడే ఇంటికి. ఇంట్లో అత్తయ్య గారు అన్నీ చేస్తున్నారు వంటలు అవన్నీ. నేను ఇప్పుడు ఇవన్నీ తీసుకువెళ్ళి మంచిగా మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి పూజ చేసి మంచిగా అవన్నీ మీకు స్టేటస్లో పెడతాను అనమాట. మార్నింగ్ అయితే ఫ్రెష్ షేక్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మన బుజ్జి గణపతిని పూజ చేసి భోజనం చేస్తాను అనమాట. ఇవాళ వీడియో ఏంటి అంటే, ముందుగా అయితే విషెస్ చెప్దామని వచ్చానండి. వినాయకుడి పండగ కదా, మన కస్టమర్లందరికీ విష్ చేద్దామని వచ్చాను ఫస్ట్ అయితే. ఇంకొకటి అయితే మనకి రేపు సోమవారము భద్రాచలం దగ్గరలో ఫ్యామిలీ డే జరుగుతుంది. అది యూస్ చేసుకోండి. ఎవరన్నా రావాలి, నన్ను కలవాలి, మా టీంని కలవాలి, మా పవర్ టీంలో యాడ్ అవ్వాలి అనుకుంటే భద్రాచలం దగ్గరలో సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ ఎవరైనా వీడియోస్ చూస్తుంటే అది యూస్ చేసుకోండి. సేమ్ టైం 15వ తారీఖు మనకి హైదరాబాద్లో కూడా ఉందండి, ఫ్యామిలీ డే ఉంది. సేమ్ టైం కోచెస్ సంబంధించింది కూడా ఉందన్నమాట. హైదరాబాద్ నియర్ బై చూస్తున్నారు ఈ వీడియోస్ అంటే 15వ తారీఖు నేను హైదరాబాద్లో ఉంటాను, కొండాపూర్లో ఉంటాను. 15వ తారీఖు హైదరాబాద్ కొండాపూర్లో ఉంటాను అనమాట. గుర్తుపెట్టుకోండి బాగా, అక్కడ కూడా మీరు కలవచ్చు. మళ్ళీ సేమ్ టైము 17వ తారీఖు రామచంద్రాపురంలో మళ్ళీ ఫ్యామిలీ డే జరుగుతుంది, మళ్ళీ అక్కడ కూడా ఉంటాను అనమాట. ఈ వీడియోని ఎవరైతే ఇక్కడ నియర్ బై ప్లేసెస్ వాళ్ళు చూస్తున్నారు, భద్రాచలం కొత్తగూడెం ఉంది కదా, భద్రాచలం కొత్తగూడెం, సేమ్ టైం మళ్ళీ రామచంద్రాపురం, మధ్యలో హైదరాబాద్ అయితే కొండాపూర్ ఏరియాలో వస్తున్నాను. సేమ్ టైము అక్కడికి భద్రాచలం వస్తున్నాను, సేమ్ టైము మళ్ళీ రామచంద్రాపురం వస్తున్నాను. ఈ మూడింటికి వస్తున్నాను. సేమ్ టైం మళ్ళీ మనకి మార్కాపురం ఫ్యామిలీ డే ఇంకా అనౌన్స్ అవ్వలేదు, డేట్ అనౌన్స్ అవ్వలేదు. ఈ మంత్ మార్కాపురం కూడా ట్రావెల్ చేస్తాను. మీరు డేట్స్ గుర్తుపెట్టుకోండి బాగా, రావాలి అనుకున్న వాళ్ళు మంచిగా. రేపు ఇంకా ఏం లేదు, రేపు మాత్రమే భద్రాచలం, 15వ తారీఖు కొండాపూర్ హైదరాబాదు, 17వ తారీఖు రామచంద్రాపురం. ఈ 3 రోజులు ఈ నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు కలవాలి, మా పవర్ టీంలో జాయిన్ అవ్వాలి, నన్ను కలవాలి, నాతో మాట్లాడాలనుకుంటే కాల్ చేయండి. చక్కగా మీరు మా టీంలో యాడ్ అయిపోవచ్చు. మళ్ళీ ఈ మంత్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను అనమాట. అలా మంత్కి ఒకసారి ట్రావెల్ చేస్తూనే ఉంటాను. మీకు తెలుసు కదా, ఏపీ తెలంగాణ మొత్తం మనకి కోచెస్ ఉన్నారు అందరూ అని చెప్పేసి కోచెస్ని కలవడానికి ఇలా నేను ట్రావెల్ చేస్తూ ఉంటాను అనమాట.
సేమ్ టైం మీకు తెలుసు, ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ కస్టమర్ బేస్ ఉంది. హ్యాపీగా హెల్దీగా మంచిగా వెయిట్ లాస్ అయ్యి మంచిగా కొనసాగుతున్నారు. మనం మంచిగా మంచి లెవెల్లో కూడా ఉన్నాం. ఇంత మంచిగా సర్వీస్ చేసినందుకు కంపెనీకి మీరు కూడా మా దగ్గర జాయిన్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మా పవర్ టీంలో యాడ్ అవ్వాలి, మాతో పాటు ఉండాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. సేమ్ టైం ఈ వీడియోస్ కోచ్ అవ్వాలనుకునే వాళ్ళు చూస్తున్నారు, మీరు కోచ్ అవ్వడానికి కూడా మాకు కాల్ చేయొచ్చండి. ఫ్రీ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. మీ కోచ్కి సంబంధించి కూడా ఎటువంటి డబ్బులు తీసుకోము, ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. అది జూమ్లోనే, మీరు ఎక్కడున్నా మేము ఎక్కడున్నా. ఇప్పుడు చూసారుగా ఏరియా చుట్టూ ఎంత నుంచి ఉన్నారు మనకి కోచెస్. మనందరూ కోచెస్ ఉంటేనే కదా నేను ట్రావెల్ చేస్తున్నాను. వాళ్ళందరూ మరి నా పక్కన లేకపోయినా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. ఏంటి అంటే because Zoom కాల్స్లో కూర్చొని ఇదంతా మేము చేయగలుగుతున్నాం. మరి మీరు కూడా మా టీంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారా? జాయిన్ అయిపోండి. నేనైతే ఇప్పుడు హడావుడిగా, ఎందుకంటే ముందు మెయిన్ విషెస్ చెప్దాము, మళ్ళీ రేపు అప్డేట్ కొంతమందికి తెలియదు. నిన్న వీడియో పెట్టాను కానీ లాస్ట్లో చెప్పాను, అందరికి రీచ్ అయిందో లేదో మళ్ళీ వీడియో కూడా చేద్దామని చెప్పేసి రేపు భద్రాచలంది వీడియో ఒకటి చేస్తున్నానండి. ఎల్లుండి సేమ్ టైం 15వ తారీఖు కొండాపూర్ మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను, అది కూడా చూసుకోండి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ చాలామంది ఉన్నారు నాకు, మీరందరూ కలవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రామచంద్రాపురంలో కూడా నాకు చాలామంది ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి నాకు రామచంద్రపురంలో కస్టమర్లు ఉన్నారండి. వాళ్ళందరూ చాలా బాగా మాట్లాడతారు నాతో, నా ఫ్యామిలీ లాగా ఉంటారు. ఎన్నో రోజుల నుంచి కొనసాగుతున్నారు నా దగ్గర కస్టమర్లుగా. వాళ్ళందరినీ కలుస్తున్నారని ముందు నాకు ఆనందంగా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. సేమ్ టైం మనం ఫెస్టివల్ ఎంజాయ్ చేసుకుంటాం, వర్క్ వర్కే, ఫెస్టివల్ ఫెస్టివల్. నాకైతే వర్క్ ఫస్ట్ అండి, అన్నిటికన్నా మెయిన్. ఈ మార్గాన్ని ఈ దేవుడే నాకు చూపించాడు. మరి ఎంత నేను దీన్ని గట్టిగా పట్టుకొని చేయాలి చెప్పండి. కొంతమంది వర్క్ను పక్కన పెట్టేస్తారు, తిండి, ఫెస్టివల్స్, ఫ్యామిలీ అన్నీ ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి, వర్క్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది. ఈ వర్క్ ఇచ్చిన దేవుడు, వర్క్లోనే నేను దేవుణ్ణి చూస్తాను, వర్కే నాకు అన్నీ. ఇవాళ పండగ అయినా సరే నేను అన్నీ చేశాను, అన్నీ ఫాలోఅప్స్ చేశాను, కస్టమర్స్తో మాట్లాడాను, అన్నీ చేశాను, ఏది తగ్గను, ఎక్కడా తగ్గను. ఏదైనా చేయకపోతే నేను పడుకునేటప్పుడు రిగ్రెట్ కూడా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే నేను పనిలోనే దేవుణ్ణి చూస్తాను, మనుషుల్లోనే దేవుణ్ణి చూస్తాను, మానవత్వంలోనే దేవుణ్ణి చూస్తాను. సేమ్ టైం పూజ కూడా చేస్తాను, అవి కూడా నాకు ఎక్కువే, కొంచెం భక్తిభావం కూడా ఎక్కువే. ఇది చేస్తాను, అది చేస్తాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మెయిన్ ఎజెండా. నా మీద మాత్రం ఈ మధ్య డిష్ దయలో చెడు చూపులు ఎక్కువైపోయాయండి, చాలా నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది నాకు గల్లి. మీరందరూ నన్ను కొంచెం మంచిగా ఉండాలని బ్లెస్ చేయండి. నా జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా నేను ఇంకా సూపర్ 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 సక్సెస్ అయిపోవాలని బ్లెస్ చేయండి. మీరందరూ కూడా సూపర్ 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 సక్సెస్ అయిపోవాలి అని చెప్పేసి నేను ఇప్పుడు పూజ చేస్తాను వెళ్ళి. నా కస్టమర్లు అందరూ బాగుండాలి దేవుడా, నా కోచెస్ అందరూ బాగుండాలి దేవుడా, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని పూజ చేస్తాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. పెద్దవాళ్ళైతే బ్లెస్ చేయండి, చిన్న వాళ్ళైతే విష్ చేయండి. మీకు న్యూట్రిషన్ కావాలి అంటే మర్చిపోకుండా ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది కంపెనీ నుంచి, ఆ ఐడి తీసుకోవచ్చు, ఐడిలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఐడి ఎలా తీసుకోవాలి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, వచ్చాక ఎలా వాడాలో మొత్తం గైడ్ చేసే బాధ్యత నాది. మీరు తీసుకోండి కావాలంటే.
ఆ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకా పండగ వీడియోస్ అన్నీ స్టేటస్లో పెడుతూ ఉంటాను. మీరు నా స్టేటస్ చూడని వాళ్ళైతే నా స్టోరీ ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్ Pavani Potla వీలో నా స్టోరీ రన్ అవుతూ ఉంటుంది, అక్కడికి వచ్చి చూసేయండి, ఓకేనా? నా ఫోన్ మార్చడం వల్ల చాలా నెంబర్లు పోయాయి. ఎవరన్నా నా స్టేటస్ రావట్లేదు, నా స్టోరీ రావట్లేదు అనుకుంటే ఒకసారి నాకు కాల్ చేసి నెంబర్ని సేవ్ చేసుకోండి. అప్పుడు నా స్టేటస్ మళ్ళీ మీకు యథావిధిగా వస్తుంది. ఆల్మోస్ట్ నా స్టేటస్ చాలా ఎక్కువ నెంబర్ చూసేవాళ్ళ నెంబర్ ఇక్కడ నేను చెప్పలే కానీ తగ్గిపోయింది ఈ మధ్య నెంబర్, స్టేటస్ చూసే నెంబరు. అంటే నెంబర్స్ మిస్ అయ్యాయనే కదా అర్థం. కాబట్టి ఒకసారి మీరు అందరూ రీచెక్ చేసుకొని నాకు ఒకసారి కాల్ చేయండి, ఓకేనా? వాళ్ళైతే వీడియో ఇంతే, బాయ్ బాయ్. నేనైతే ఎవరిని ఇబ్బంది పెట్టను, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. నిజంగా అండి, ఏది జరుగుతున్నా నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, నాకు ఆ నేచర్ లేదు. కానీ ఈ మధ్య జనాలు నేను కొంచెం నాకు పేరు ప్రఖ్యాతులు వస్తుంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ నేను ఎక్కువ నెగిటివ్ చెప్పడానికి ఇష్టపడను, చెప్పను కూడా. ఏదైనా నా మనసులోనే ఉంచుకుంటాను. ఇంకా ఇంకా ముందుకెళ్ళాలనే చూస్తాను, ఎక్కడ ఆగిపోను. ఈ మధ్య చెడు చూపులు ఎక్కువైపోయాయి. కొంచెం పేరు ప్రఖ్యాతులు వస్తే ఇలాగే జరిగిద్దేమో, ఎక్కువ నెగిటివ్ వస్తుంది. మీరందరూ అలా లేకుండానే మంచిగా ఉండాలని బ్లెస్ చేయండి, ఓకేనా? Bye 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 bye. వెళ్ళి పూజ చేసుకుందాం. బుజ్జి గణపయ్య, బుజ్జి గణపయ్య, బుజ్జి గణపయ్య. ఇవాళ నీ బర్త్డే కదా, అందరూ మా గణపయ్య హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday Vinayaka. Bye bye.